హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కస్తూరి హనుమన్ నాగేంద్ర ప్రసాద్ విరచిత అంశం భయాన్ని అధిగమించాలి అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భయాన్ని అధిగమించాలి. ఇక వినండి. భయం అనేది ప్రతి ప్రాణికి సహజం. మనుషుల్లో మాత్రం చీకటి భయంతో మొదలుపెట్టి మరణ భయం వరకు స్థాయి భేదాలతో ఎన్నో రకాలుగా ఉంటుంది. తిరస్కృతి భయం మనసులోని మాటను చెప్పనీయదు. శత్రు భయం కంటికి కునుకు రానివ్వదు. దండన భయం అబద్ధమాడిస్తుంది. తప్పుల మీద తప్పులు చేయిస్తూ తప్పుడు మార్గం పట్టిస్తుంది. అందుకే జీవన శైలిని ప్రభావితం చేసే ఈ భయాన్ని ప్రతికూల భావోద్వేగంగా పరిగణిస్తారు. నిజానికి భయం ఒక సంక్లిష్ట భావోద్వేగం. పలు దుఃఖాలకు కష్టాలకు మూలం అదే. రాబోయే విపత్తుల పట్ల అప్రమత్తులను చేసేది భయమే. దానికి వ్యక్తుల స్పందన పరిస్థితులపై, వారి వ్యక్తిత్వాలపై ఆధారపడి ఉంటుంది. భయం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. నైతిక విలువలను పాటించేవాణ్ణి నిందా భయం మాట తప్పనీయదు, తప్పు చేయనీయదు. మనిషికి భయభక్తులు ఉండాలంటారు. అంటే చేసే పనిలో నిబద్ధత, పెద్దల పట్ల చూపాల్సిన వినయ విధేయతలు. మనిషికి భయం లేకపోతే విచ్చలవిడితనం పెచ్చరిల్లుతుంది. మంచి మాట పని చేయని చోట దండన భయమే మనిషిని క్రమశిక్షణలో ఉంచుతుంది. నేర ప్రవృత్తికి కళ్ళెం వేస్తుంది. చాలా భయాలకు కారణం అజ్ఞానం, అవగాహన లోపాలే. ఊహాజనిత భయాలు వయస్సు, అనుభవం పెరిగిన కొద్దీ మాయమైపోతాయి. ప్రాణాలకు హాని కలుగుతుందేమో, ఆత్మీయులు ఎక్కడ దూరమవుతారో అనే భయాలు మాత్రం కొందరిని వెంటాడుతూనే ఉంటాయి.
ప్రేమానుబంధాలు పెనవేసుకొని ఉన్నప్పుడు భయం వాటికి క్రీనీడలా ఉంటుంది. ఏది శాశ్వతం కాదు అన్న వైరాగ్య భావమే దానికి విరుగుడు. నిజానికి లోకంలో భయం లేని వ్యక్తి కానీ విషయం కానీ ఉండవంటారు భర్తృహరి. భోగికి రోగంతో, బలవంతుడికి శత్రువుతో, సదాచారికి అనాచారంతో, శాస్త్రం తెలిసిన వాడికి వితండవాదులతో, సజ్జనులకు దుర్జనులతో, ఇలా భయం ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఆఖరికి కోరికలకు బంధాలకు అతీతులైన యోగులు, జ్ఞానులు వారు కూడా ఎక్కడ మోహం అనే మాయ కమ్ముతుందోనని భయపడుతూనే ఉంటారు. వేటికి భయపడాలి, వేటికి భయపడకూడదో తెలుసుకుని మసులుకోవటమే వివేకం. సమస్యల నుంచి తప్పుకొని పారిపోయేవాడు ఎప్పటికీ ఎక్కడా విజయం సాధించలేడు. భయపడినంతకాలం పిరికితనం వేట కుక్కలా వెంటాడుతూనే ఉంటుంది. ఎదురు తిరిగితే వీధి కుక్కలా తోక ముడుస్తుంది. ధర్మాన్ని సత్యాన్ని నమ్మిన వాళ్ళు దేనికి భయపడరు, ఒక్క అధర్మానికి అసత్యానికి తప్ప. ధర్మబద్ధమైన జీవనంలో కష్టాలు, నష్టాలు, ఆపదలు, దుఃఖాలు వేటినైనా అధిగమించగలననే నమ్మకం ఉండాలి. ఆ విశ్వాసమే సర్వభయ నివారిణి. దానికి మానసిక దృఢత్వం, ధైర్యం, సహనం, సంసిద్ధత అవసరం. అవి ఒకరు చెబితే రావు, ఎవరికి వారు స్వయంగా సాధించాలి. అనునిత్యం అభద్రతాభావంతో బతికే బతుకు పరిపూర్ణమైనది కాదు. భయాన్ని అధిగమించినప్పుడే జయమైన జీవితమైన అంటూ కస్తూరి హనుమన్ నాగేంద్ర ప్రసాద్ విరచిత అంశంగా భయాన్ని అధిగమించాలి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో హితబోధాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.